విద్యా నామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం. విద్యా భోగకరీ యశస్సుఖకరీ విద్యా గురూణాం గురుః. విద్యా బంధుజనో విదేశగమనే విద్యా పరాదేవత. విద్యా రాజ సుపూజ్యతే నహి ధనం విద్యా విహీన పశు. మానవుడికి చదువే రూపం, చదువే రహస్యంగా దాచిన ధనం. భోగాన్ని, కీర్తిని, సుఖాన్ని కలిగించేది కూడా చదువే. గురువులకు కూడా జ్ఞానబోధ చేసే గురువు, చుట్టల్లాగా విదేశంలో సాయపడేది చదువే. నరుల పాలిటి పరదేవత కూడా చదువే. రాజులు పూజించేది కూడా చదువునే కానీ ధనాన్ని కాదు. అలాంటి చదువు లేని మానవుడు పశువుతో సమానుడు. క్షాంతిశ్చేత్ కవచేన కిం కిమరిభిః క్రోధోస్తి చేద్దేహినాం జ్ఞాతిశ్చేదలలేక కిం యది సుహృద్దివ దివ్యౌషధైః కిం ఫలం కిం సర్పైర్యది దుర్జనాః కిము ధనైర్విద్యా నమద్యాయది వ్రీడాచ్చేత్ కిం భూషణైస్సు కవిత యద్యస్తి రాజ్యేన కిం. ఓర్పు కంటే కవచంతో పని లేదు, కోపం ఉంటే శత్రువులు అక్కర్లేదు, దాయాదుంటే నిప్పే అక్కర్లేదు, మిత్రుడుంటే ఔషధాలతో పని లేదు, దుర్జనుడుంటే సర్పాలక్కర్లేదు. నిర్దిష్టమైన విద్య స్వాధీనమైతే ధనమెందుకు, సిగ్గుంటే నగలెందుకు, మంచి కవిత్వం ఉంటే రాజ్యం ఎందుకు? దాక్షిణ్యం స్వజనే దయా పరిజనే సాక్ష్యం సదా దుర్జనే ప్రీతి సాధుజనే నయో నృపజనే విద్వజ్జనే చార్జవం శౌర్యం శత్రుజనే క్షమా గురుజనే కాంతాజనే దృష్టత ఏ చైవం పురుషాః కళాసు కుశలాస్తేష్వేవ లోకస్థితి. బంధువుల పట్ల దాక్షిణ్యము, సేవకుల మీద దయ, దుర్జనుల విషయంలో కాఠిన్యము, సజ్జనుల యందు ప్రీతి, రాజుల యందు నీతి, విద్వాంసుల పట్ల రుజువర్తన, శత్రువుల యందు శౌర్యము, పెద్దల పట్ల ఓర్పు, స్త్రీల పట్ల దిట్టతనము. అలా ఆయా కణాల్లో ప్రవీణులైన వాళ్లే లోక మర్యాద నిలపగలుగుతారు. జాడ్యం ధియోహరతి సించతి వాచి సత్యం మనోన్నతిం దిశతి పాపమపాకరోతి చేత ప్రసాదయతి దిక్షు తనోతి కీర్తిం సత్సంగతి కథయ కిం న కరోతి పుంసాం. సజ్జన సాంగత్యం బుద్ధి జాడ్యాన్ని పోగొడుతుంది, సత్యం పలికిస్తుంది, గౌరవం కలిగిస్తుంది, పాపాన్ని పరిహరిస్తుంది, మనస్సును నిర్మలంగా ఉంచుతుంది, కీర్తిని నలుదిక్కులా విస్తరింపజేస్తుంది. ఇంతెందుకు, అది మానవులకు సకల విధాల మేలు చేకూరుస్తుంది. జయంతి తే సుకృతినో రససిద్ధా కవీశ్వరాః నాస్తి తేషాం యశఃకామే జరామరణ జంభయం. రససిద్ధిని సాధించిన కవీశ్వరులు ధన్యులు. వాళ్ళు సిద్ధౌషధాలను సేవించిన యోగుల్లాగా సర్వోత్కృష్టులై ప్రకాశిస్తున్నారు. వాళ్ళ కీర్తి శరీరాలకన్నిటికీ జరామరణాలు సోకుతాయనేటువంటి భయమే లేదు.